ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ బెట్టింగ్స్ మానుకోవాలని, బెట్టింగ్స్ వేసి డబ్బులు పోగొట్టుకుని జీవితాలను నాశనం చేసుకోవద్దని తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం సబ్ ఇన్స్పెక్టర్ శివశంకర్ తెలిపారు. క్రికెట్ మ్యాచ్లు దేశంలో ఈ నెల 22న మొదలయ్యాయని, ఇవి సుమారు 2 నెలల పాటు కొనసాగుతాయని, ఎక్కువ మంది యువకులు మ్యాచ్ గెలుపోటముల పేరుతో పెద్ద మొత్తంలో బెట్టింగ్ చేసే అవకాశం ఉందని, ఇలా చేయడం వలన కోలుకోలేని ఆర్థిక నష్టం జరిగి చివరకు ఆత్మహత్యలు చేసుకునే అవకాశాలు ఉందన్నారు. తల్లిదండ్రులు మీ పిల్లల ప్రవర్తనలో ఏదైనా మార్పులు ఉన్నాయో గుర్తించి వాటిని తరచూ మాట్లాడగలగాలన్నారు. లేదంటే డబ్బులతో పాటు ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉందని, మీ కష్టార్జితాన్ని కన్నబిడ్డలను బెట్టింగ్ రూపంలో కోల్పోవద్దని, సులభ మార్గంలో అధిక డబ్బులు సంపాదించాలనే ఆత్యాశతో యువత ఆన్లైన్ బెట్టింగ్స్, ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ సైబర్ మోసగాళ్ల చేతిలో చిక్కి డబ్బులు కోల్పోతూ అప్పులు చేసి చేసిన అప్పులను తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుని ప్రాణాలు కోల్పోతున్నారని, వీటి బారిన పడకుండా అప్రమత్తంగా ఉండాలని ప్రజానీకాన్ని కోరారు. ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ బెట్టింగ్ చేయడం చట్టరీత్యా నేరమని, ఎవరైనా బెట్టింగ్లకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని, బెట్టింగ్లకు పాల్పడితే వారి సమాచారం పోలీసులకు అందజేయాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు ఎం శివశంకర్రావు, డక్కిలి సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. మన డక్కిలి మండల పరిధిలోని తల్లిదండ్రులకు, యువతకు నేను తెలియజేసే మనవేమనగా, ఈ నెల 22వ తేదీ నుంచి దేశంలో ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు ప్రారంభమయ్యాయి. కాబట్టి ముఖ్యంగా యువత ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు కావచ్చు, 10th class చదివే వాళ్ళు కావచ్చు, డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యార్థులు ఎవరైనా కావచ్చు, చాలామంది ఆన్లైన్ గేమ్లకి బానిసలయ్యి ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడి ఇంట్లో వారికి తెలియకుండా దొంగతనాలు చేసి ఇంట్లో వారి బంగారం, నగదు తస్కరించి ఆన్లైన్లో బెట్టింగుల్లో పెట్టి తీర్చే మార్గం లేక ఆత్మహత్యలు చేసుకునే సందర్భాలు ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి నేను చేసే విజ్ఞప్తి ఏమనగా, తల్లిదండ్రులు ముఖ్యంగా మీ పిల్లలు, నా కొడుకు చాలా సత్ప్రవర్తన గలవాడు, నా కొడుకు మీద చాలా నమ్మకం ఉంది అనే ఓవర్ కాన్ఫిడెన్స్ పోకుండా వారి ప్రవర్తనను ప్రతినిత్యం గమనించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. లేనిచో మీరు కని పెంచి ఇంతటి వారిని చేసిన మీ యొక్క సంతానాన్ని కోల్పోయి మీకు తీరని దుఃఖం కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా వాచ్ఫుల్గా ఉండాలి. ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడి తద్వారా ఆన్లైన్ సైబర్ క్రైము, సైబర్ నేరాలకు కూడా పాల్పడి మీ యొక్క మనీని వేస్ట్ చేసుకుని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రతిరోజు మనం ఏదో ఒక సందర్భంలో చూస్తూనే ఉన్నాం. ఎక్కడో ఒకసాట ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లో పాల్పడి రైలు కింద పడ్డారని, ఆత్మహత్య చేసుకున్నారని, ఊరేసుకున్నారని మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మాత్రం, ఎవరైనా సరే ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడినా, ఆఫ్లైన్లో క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడినా సదరు సమాచారాన్ని ఎవరైనా ఏ టైంలో అయినా మాకు సమాచారం తెలియజేసినట్లయితే సదరు సమాచారం తెలియజేసిన వివరాలు గోప్యంగా ఉంచబడటంతో పాటు సదరు బెట్టింగ్లో పాల్పడిన వారు ఎట్టి వారైనా ఎంతటి వారైనా ఏ ఎట్టి పరిస్థితులైనా ఉపేక్షించకుండా అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుని జైలు పంపిస్తామని హెచ్చరిస్తున్నాను. కాబట్టి యువత మీరంతా మేల్కొని మీరు మీ బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుని తల్లిదండ్రులకు సమాజానికి నష్టం కలిగించవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి అలవాటు పడినట్లయితే ఆ వ్యసనంలో నుంచి బయట రావాలంటే చాలా కష్టం అన్నమాట. కాబట్టి మీరు తెలిసి తెలియక చేసిన పొరపాట్లు మీ జీవితాన్ని నాశనం చేస్తాయని అనటంలో సందేహం లేదని నేను ఇంకొకసారి మనవి చేసుకుంటున్నాను. మన మండల పరిధిలో ఎవరైనా సరే ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడినట్లయితే ఎవరైనా సరే నాకు ఏ సందర్భంలోనైనా ఏ సమయంలోనైనా సమాచారం తెలియపరిచినట్లయితే అట్టి స్టార్టింగ్లోనే మనం కట్టడి చేసినట్లయితే తద్వారా వారి జీవితాలతో పాటు మన సమాజాన్ని కూడా రక్షించిన వాళ్ళం అవుతామని విజ్ఞప్తి చేస్తున్నాను.